హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో చికెన్ పచ్చడి తయారు చేసే చేయడం. మా ఇంట్లో చికెన్ పచ్చడి ఎలా చేస్తారో చూద్దాం. ఈరోజు చికెన్ని ఆల్రెడీ కడిగి పెట్టుకొని ఆవగిలేసి పెట్టాము. ఆవగిలంటే కడిగి శుభ్రంగా కొంచెం ఉప్పు పసుపు వేసి ఇంకా వాటర్ ఏమి వేయకుండా అలాగే స్టవ్ మీద పెట్టేసి ఆ చికెన్లో వచ్చిన వాటర్ ఎగిరిపోయే వరకు మనము పొయ్యి మీద పెట్టుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇది మేము ముందే రెడీ చేసి పెట్టుకున్నాము. స్కిన్లెస్ ప్లస్ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి పచ్చడి కోసం మనం చికెన్. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంటే బాగా మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఈలోపు అవి వేగేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఇందులో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు, ఇంకేం వేశారు వాళ్ళు, మెంతులు, ఇవేంటి మిరియాల మిరియాలు ఇవి వేసి ఫ్రై చేసి పెట్టాము. నెక్స్ట్ మిక్సీలో ఈ మసాలాలన్నీ వేసి మిక్సీలు పట్టుకోవాలి. పొడి వేస్తున్నాము. ముక్కల్లో ఉప్పు సరిపోయిందా లేదని టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్.
అలానే మొత్తం తినేవు.
అప్పుడప్పుడు అలా కూడా జరిగిద్ది. అల్లం పేస్ట్ కోసం అల్లం కట్ చేసి పెడుతున్నాను. ముక్కలు ముక్క ఇలా ముక్కలు కట్ చేసుకొని తర్వాత మళ్ళీ నీట్గా కడుక్కొని తర్వాత వెల్లుల్లి కలిపి పేస్ట్గా పట్టుకోవాలి.
జుట్టు కరెక్ట్గా.
కింద తీస్తున్నా.
అంతే చాలే. ఒట్టిగా ఫ్రై చేస్తే నాలుగు రోజులు కూడా ఉండదు. రెండో రోజుకే
ఇంకా ఎర్రగా కూడా వేపుకోవచ్చు ఇవి, కానీ అంత ఎర్రగా వేపుకుంటే కొంచెం గట్టిగా. ఈ కలర్ వచ్చినప్పుడే మేము తీస్తున్నాము. ఇంకా ఎర్రగా కూడా వేపుకోవచ్చు. అంటే ఇంక ఎర్రగా వేపితే ఇంకొంచెం గట్టిగా ఉంటాయి. ఒక నెల రోజులు అంతకు మించి స్టాక్ ఉండాలనుకుంటే ఇంకా కొంచెం ఎర్రగా వేపుకోవాలి. ఒక పది పదిహేను రోజులకైతే ఇలా చాలు. మిగతా చికెన్ కూడా ఫ్రై చేస్తున్నాను.
మిగతా సగం ముక్కలు కూడా వేగిపోయినాయి. వీటిని కూడా వీటిని ఇందాకటి వాటికంటే ఇంకా కొంచెం తక్కువ ఫ్రై చేసాము, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాదు పచ్చడి, సో త్వరగానే అయిపోతుందిలే అన్న ఉద్దేశంతో కొంచెం మెత్తగా. సారీ, ఇది
చేస్తావా?
ఎందుకు వెయ్యి.
నిన్ను తీయత్తా?
నెక్స్ట్ ఇంకా పచ్చడి రెడీ చేసుకోవడం, మసాలాలన్నీ పట్టుకోవడం అయింది. ఇప్పుడు మనము మా ముక్కలు వేయించిన ఆయిల్లోనే ఎంత కావాలో అంత ఉంచుకొని మిగిలిన తీసేసి అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫస్ట్. ఒక కేజీ చికెన్ ఇది. కేజీలోకి మనకి ఎంత పికిల్ గ్రేవీ కావాలి అనే దాన్ని బట్టి వేసుకోవచ్చు, పెద్ద కొలతలేం అవసరం లేదు. రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎంత గ్రేవీ అవసరమా అనేది. మాకు ముక్కలు ఎక్కువ తినేస్తాము, పచ్చడి తక్కువ, గ్రేవీ తక్కువగా తింటాం కాబట్టి తక్కువే చేసుకుంటాము, త్వరగా అయిపోతుంది. ఇవి చేసేసరికి నేను సగం ముక్కలు ఇక్కడే తినేసేటట్టు. అల్లం పేస్ట్
ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. నూనె కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఈ చికెన్ పచ్చడి చేసే పర్పస్ మా పెద్ద అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు, అబ్బాయికి పంపిస్తున్నాము.
వేగింది, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వరకే. ఇప్పుడు మనం ముక్కలు వేస్తున్నాము అందులో.
వాళ్ళ అమ్మకి చెప్పలేదు అట్లా. ఇంకా ఏదో మరి కాజా బ్రహ్మావళి గాడు ఉన్న షెడ్ దగ్గర కూర్చొని ఉన్నాడు. బ్రహ్మావళి గాడు, బొది కాజా వాళ్ళ అమ్మ.
మన కారానికి సరిపడా కారం, మనం తినే కారంని బట్టి
కారానికి సరిపడా మాత్రమే వేయి.
పట్టుకున్న మసాలాల పొడి,
సరే,
ఓకే, ఆపేసుకున్నాక ఇది బాగా పూర్తిగా చల్లారాక ఒక ఒక సైజు మూడు నిమ్మకాయలు పిండుకుంటే సరిపోయిద్ది.
నిమ్మకాయ ఎంత సైజు నిమ్మకాయలా? నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసాము అన్నట్టు నిమ్మకాయ సైజు అంత నిమ్మకాయలు పిండుకోవాలన్నమాట మూడు.
మరీ చిన్నవి అయితే ఒక నాలుగు. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే, మన పచ్చడి రెడీ అయిపోయింది.
పచ్చడి పూర్తిగా చల్లారాక మాత్రమే మనం నిమ్మరసం పిండుకోవాలి.
కలుపుకోవాలి.
పెద్ద నిమ్మకాయలు అయితే రెండు చాలు, బాగా రసం ఉంటే.
చూస్తే.